TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు
భాస్కర్ భాస్కర్.
నా పేరు దండు వరలక్ష్మి, మహిళా నాయకురాలిని. ఏదైతే మందకృష్ణ పిలుపు ప్రకారము కలెక్టరేట్ కాడ ఇప్పటి వరకు 5వ రోజు దీక్ష జరుగుతున్నది. మందకృష్ణ ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2 ఏదైతే పెట్టాడో అది ఆపే వరకు మేము ఇంకా 10 రోజులు కానీ ఇంకా నెల రోజులు కానీ ఇట్లాంటి దీక్షలు అయితే ఇప్పుడు మందకృష్ణ అన్న గారు ఈ ఎస్సీ రిజర్వేషన్ కోసం ఎందుకు కొట్లాడుతున్నాడు? మా మహిళల కోసము తీరి ఏదైతే గ్రూపులు ఉన్నాయో అవి నిలిపివేయాలి కంపల్సరీ. నిలిపివేంతసేపు మేము కొట్లాడుతూనే ఉంటాము. అది మందకృష్ణ అన్న పిలుపు ప్రకారము మేము ముందుకు సాగుతాము. ఎస్సీ వర్గీకరణ కోసము బిల్లు అమలు పెట్టేంతసేపు మేము ఇది దీక్షలు ముందుకు సాగుతామని మనవి చేస్తాం.
నా పేరు దండు అంజయ్య మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ABCD వర్గీకరణ కోసము గత 30 సంవత్సరాలుగా పోరాటము చేసి వర్గీకరణ సాధించుకునే పక్షంలో అసెంబ్లీలో బిల్లు ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టకుండానే ఎలాంటి నోటిఫికేషన్లు కానీ గ్రూప్ 1 కానీ గ్రూప్ 3 కానీ గ్రూప్ 2 కానీ ఎలాంటి గవర్నమెంట్కు సంబంధించిన నోటిఫికేషన్లు రిలీజు చేయవద్దని చెప్పేసి కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ముందు ఈరోజు 5వ రోజు దీక్షలు చేపడుతున్నాము. ఈరోజు దీక్షలకు మహిళా సంఘాల నుంచి అందరూ పెద్ద ఎత్తున వచ్చి పాల్గొనడము జరిగినది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు అసెంబ్లీ సాక్షిగా చెప్పినారు, అన్ని జిల్లాల కంటే అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతానని చెప్పిండ్రు. ఇప్పటి వరకు సంవత్సరం అయింది, ఇంతవరకు వర్గీకరణ బిల్లు పెట్టలేదు. వర్గీకరణ బిల్లు పెట్టి చట్టబద్ధత అయిన తర్వాతనే ఎలాంటి నోటిఫికేషన్లు అయినా కానీ తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము. ఎస్సీ వర్గీకరణ కోసమే దండోరా ఉద్యమం అనేది పుట్టింది. ఆ ఎస్సీ వర్గీకరణ చేయకుంటే ఎలాంటి నోటిఫికేషన్ ఇచ్చినా కూడా మాకు ఏమీ లాభము లేదు కాబట్టి నిలిపివేయాలని కోరుకుంటున్నాము. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. ఎస్సీ వర్గీకరణ కాకముందు మేము ఎలాంటి ఫలితాల కొరకైతే మేము పోరాడినామో అలాంటి ఫలితాలు రాంది, అలాంటి ఉద్యోగాలు రాంది ఎస్సీ వర్గీకరణ చేసి మాకు ఏమి లాభము? ఫలితాలన్నీ నిలిపివేసి వర్గీకరణ చేసినాకనే ఈ ఫలితాలు ప్రకటించాలని కోరుకుంటున్నాము.